అదేవిధంగా మూడో మంగళవారం నాడు కూడా మనకి చండీ హవనం నిర్వహించాలి అనేటటువంటి సంకల్పం చేసుకున్నాం. పౌర్ణమి నాడు చండీ హోమం చేయటం అనేటటువంటిది చాలా విశేషం అని చెప్పి శాస్త్రబద్ధమైనటువంటి విషయం. కారణం ఏమిటి అంటే పౌర్ణమి నాడు అమ్మవారు 64 కళలతో విరాజిల్లుతూ ఉంటారు అని అనడంలో అతిశయోక్తి లేదు. ఆ రోజు చండీ హవనం చేసుకోవడం ద్వారా ఆదిత్యాది నవగ్రహాలు కూడా అనుకూలత చెంది మనకి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అనడంలో అతిశయోక్తి లేదు. మనకి చండీ హవనం చేసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క 700 శ్లోకాలు కూడా ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క కామ్యార్థం ఒక్కొక్క కోరిక గురించి మనకి అమ్మవారు చెప్పబడింది. రోగాన శేషాన్ అరువంత దుష్టాహ అనేటటువంటి శ్లోకంతో హవనం చేసినట్టయితే ఏ రోగం ఉన్నప్పటికీ కూడా అది తక్షణమే నయమైపోతుంది అనడంలో అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఉద్యోగం సర్వసైన్యానాం అనేటటువంటి శ్లోకంతో హవనం చేస్తే ఎవరికైతే ఉద్యోగం లేదో, ఉద్యోగం కొరకు ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళకి ఉద్యోగం కలుగుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. అలాగే పత్ని మనోరమాందేహి మనోవృత్తానుసారిణి, ఎవరికైతే వివాహం కొరకు హోమం చేసుకుంటామో వారు యొక్క నచ్చినటువంటి యువతితో వివాహం అవుతుంది అనడంలో కూడా అతిశయోక్తి లేదు. ఇలా ప్రతి కామ్యార్థం అంటే ఒక్కొక్క కోరిక గురించి ఒక్కొక్క శ్లోకం చెప్పబడింది. ఈ యొక్క చండీ హవనంలో 700 శ్లోకాలు కూడా 13 అధ్యాయాల రూపంలో విభజింపబడ్డాయి. 13 అధ్యాయాలకి కూడా ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క ద్రవ్యం ఒక్కొక్క ఫలం అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందుదామని ప్రార్థన. జై పైడిమాంబ.
ముఖేన చక్రహరుష రుద్రమితాన్ని స్వాహా వర్ణాతత్పరంతరం మంత్రాణం దురాత్మన మమతాపక్ష తాళే స్వాహా నిత కే కే కృతాంగతాడిత దిగ్మ వినాశ దత్త జపహద స్వాహా తిరంతరం ధద్రాణాన్ని రుద్రచందాభితావతారం కాళీ మడిపేసిన స్వాహా సర్వశ్రీ మహాభి మహాభిమాక్షి మహాద్రాచార్య అమాతికే చాముండ శక్తి సహస్ర స్వాహా.
మణి
సాంచక్ర నిరకాల విత మానాంతర్మకం భోజ్యత కర్మ హితభో అనేకరోదన స్వాహా సత్వతఘాత భైరవనాథిని కాళీకాల చతుర్దర స్వాహా ఉత్తాజ మహాత్మ దేవి చండమధావత బృహీత్వాచ చికిత్స సుద్రచ అసాచ్యేత స్వాహా సర్వండ మండమేవ ప్రహ ప్రచన్నాటాత్మక చండికా స్వాహా.
మయా తవాత్ర భగవతున్న మండో మహాపతో హరిసితే స్వాహ రుచిర్వాచ స్వాహ నామాని మండో మహాతోతవాతకాలే కళ్యాణి నిత్య చండికాంబ స్వాహ తత్వాచరణ మోహన తద్వై తాత అపాగత చాముండే సర్వగగా భవిష్యతే స్వాహ. శ్రీమార్కండేయ పురాణే తావనికమన్వంతరే దేవీ మహాత్మ్యే సప్త మహాదుర్గే త్వదాహర్తవేదమజే చందోదృతే త్వదామతమదేవతమాంతదాసీ దారజకమయః హరేకాతున్యా సర్వోపకారకరణాయ సదా చిత్తాం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సత్తన్న మహానమ ప్రకృతే భద్రాయై లీలా ఫలితాత్మతాం దాంగాయై పరివారాయై సాయిసాయై ప్రసక్తికాయై కర్పూరబీజాయ కాళీ చాముండా దేవ్యై నమః. తద్భుతం కోష్పాండ కోష్పాండ మహాబాహోష మహాహుతి మహోష్యామ నమః స్వాహా. జై మాతా మహారాజీకి. మహాతే జాతరత్రే భగవూర్త స్వాహా. దేవ్యా మహాత్మకవేదవతాసతం స్వాహా. గోచేచామి విజయ స్వాహా. కుశలవాచ స్వాహా. విజయ నిపాతే తుంబో ద్రోణ సంభుత స్వాహా. నిమాన భాస నిబిలోచ మట్టముత అభ్యదావని సుబోధ ముఖ్య దుర్సేన స్వాహా. రత్నాకర సపుతే పాసు మహాసరా చోట దేవోపాయ స్వాహా. అధికా మహాభిగతంబో తపరైవ తారహం కోప భగవత యుద్ధవాత భీత్వాహ. తతో తమ దేవ దివ్య తపన సమయో తతో వశమ దేవో కమయ విభజతో స్వాహా. చిత్త దాత వ్యాసంతికా స్తోత్రై తారయామాస రాగే సుతత్రోగే యత్ర స్వాహా. నిశంభోరి జగన్మా సత్యం త్రమ ధారాస్మోత్వాహ నది విధుర ప్రణాతమతమం కుటుంబచ్చ పిచ్చ రతమ చాపిచ్చంద్రకం స్వాహా. దివ్యం త్రమ.
ఓం చండే చరితే
ఇక్కడ చీర కూడా బాగా వచ్చింది.
సైన్యే శిక్షేతే శ్వసరే స్వస్వాహ తతః అద్య సర్వవేదేభ్యः శ్రీముఖాः సంపూర్ణాక్షరక్షణాయ స్వాహ
రుద్రాణి.
ఓం స్వాహ.
సాతాః
జై జై పైడిమాంబ. విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభిః కరవాలఖేటబలసద్ధస్తాభిరాసేవితాం హస్తైశ్చక్ర గదాసికేశ విశిఖాం చాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఎంతో విశేషమైనటువంటి ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమ చాలా విశేషం. ఈ యొక్క మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి నాడు ఎవరైతే చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటారో మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి సమస్త వ్రతాల యొక్క ఫలితం అంతా వస్తుంది. అదేవిధంగా పౌర్ణమికి చేసుకోవటం చేత, అది మార్గశిర మాసంలో పౌర్ణమి చేసుకోవడం చేత ఈ సంవత్సరం అంతా కూడా మనం చేసేటువంటి సమస్త ఉపవాసాలు, సమస్త వ్రతాల యొక్క ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మార్గశిర పౌర్ణమి నాడు మన యొక్క శ్రీ పైడితల్లమ్మ దేవస్థానంలో చాలా విశేషంగా భక్తులు రావడం, సుమారుగా ఒక 30 జంటలు కూర్చుని అమ్మవారి యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకోవడం పూర్వజన్మ సుకృత పుణ్య విశేష ఫలితం. అమ్మవారు నాకు పున్నమికి ఎవరు చండీ హోమాన్ని నిర్వర్తించుకోవాలని ఆవిడే ఒక సంకల్పాన్ని చేసుకుని ఫలానా ఫలానా వ్యక్తులు అమ్మవారి దగ్గరికి రావడం, వారు అమ్మవారి వివిధ వివిధ రకాలైన కోరికలు కోరుకుంటే వారి కోరికలు నెరవేర్చుకోవటకై అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మాత్రమే భక్తులు అమ్మవారి యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకోగలుగుతారు. ఆ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత వీరికి ఈరోజు చాలా విశేషమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం చేత వీళ్ళందరూ కూడా ఉదయాన్నించే చాలా నిష్టగా గణపతి పూజ ప్రారంభం చేసుకుని పుణ్యాహవాచనం, అమ్మవారికి గణపతి పూజ, అగ్ని ప్రతిష్టాపన, అదేవిధంగా అమ్మవారిని హోమంలో ఆహ్వానం చేసుకోవడం, 700 శ్లోకాలు సప్తశ్లోకి సప్తదుర్గ చండీ సప్తశతి హోమాన్ని చేసుకోవడం, దాని యొక్క వివరణ తెలుసుకోవడం అన్నీ కూడా చాలా విశేషంగా మన యొక్క పైడితల్లమ్మ దేవస్థానంలో జరగడం. అదేవిధంగా ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటూ వారి యొక్క సమస్యలు అన్నీ కూడా తీరిపోయి మళ్ళా ఇంకా 10 మంది ఇంకా ఎక్కువ అవుతూ ప్రతి చండీ హోమానికి కూడా భక్తులు మా యొక్క సమస్యలు, మా యొక్క ఏవైతే కోరుకున్నా అన్ని కూడా నెరవేరాయని వచ్చి అమ్మవారికి చండీ హోమాన్ని నిర్వర్తించుకోవడం మార్గశీర్ష మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని వారు పొందడం జరుగుతుంది. ఈరోజు చాలా విశేషం కూడా. జై పైడిమాంబ. భక్తులందరూ కూడా ఈ యొక్క చండీ హోమాన్ని మళ్ళా మళ్ళా నిర్వర్తించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని భక్తులు కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
చక్షుస్తతో విష్ణువాయ స్వాహ దేవాంభూతి స్వాహ. ఓం ఓం దేవి మహాదేవి సదా దేశ నమః. స్వాహ రౌద్రాదే నమో రుద్రాయ గౌరీధారే నమో మహాపవిత్రాయ.
ఓం యాదేవీశ్వర భూతే శాంతిరూపేణ నమస్తస్య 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 నమో నమః. యాదేవీశ్వర భూతే శాంతిరూపేణ నమస్తస్య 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 నమో నమః. యాదేవీశ్వర భూతే శాంతిరూపేణ నమస్తస్య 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 నమో నమః. ఓం యాదేవీశ్వర భూతే శాంతిరూపేణ నమస్తస్య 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 నమో నమః. ఓం యాదేవీశ్వర భూతే శ్రద్ధారూపేణ నమస్తస్య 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 నమో నమః. యాదేవీశ్వర భూతే కాంతిరూపేణ నమస్తస్య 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 నమో నమః. యాదేవీశ్వర భూతే లక్ష్మీరూపేణ నమస్తస్య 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 నమో నమః. యాదేవీశ్వర భూతే లక్ష్మీరూపేణ నమస్తస్య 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 నమో నమః. యాదేవీ సర్వభూతేషు నమస్తస్య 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 నమో నమః. యాదేవీ సర్వభూతేషు దయారూపేణ నమస్తస్య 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 నమో నమః. నమస్తస్య నమస్తస్య నమో నమః. ఇంద్రియాణాం శాంతి భూతానాం జాగరేజయా భూతేషు దేవి నమో నమః. సిద్ధిరూపేణ యాగసమేత్యాఖ్యత నమస్తస్య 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 నమో నమః. ఉదాసురే పూర్వం హేతం ప్రయథాసురేంద్రేంద్రేషు దేవతా శివేంద్రేశ్వరి శివాని భద్ర అంజమంజ స్వాహ యాహామృతం చోద్ధవేద్యాతిరస్మాభిరిత్యాస్మతే
1.
ఓం నిశమ్యేతి
2. 3.
వదస్వాత్మైదేహప్రేజ్యామహంసోదేవ్యాస్వాహ
4.
సదప్రగస్వాయత్రాస్తే శరీరాస్తే శరీరమే బృహస్పతిస్వాహ.
వెనకాల ఉన్నవారు మీ 33 పాత్రలు వెనకాల వేసుకోండి.
మిగతా అన్నీ వేసిమంటారు అయితే అంటే కొన్ని ఉండిపోయి ఇంకాను కొన్ని ఉండిపోయి 33 33 కొన్ని ఉండిపోయి అన్నీ వేసిమంటారు. చేస్తారు మీరు.
సాయుధాజై సుశక్తిగాజీ నాగవల్లే తరతయసాం సంగపుష్పాక్షరభ్యంతామృతం ఇమాం బీజాపూరఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞి కీ, పరాదేవతకు, మాతాకి జై పైడిమాంబ.
ఈ చండీహోమాన్ని చేయడం వల్ల వచ్చే ఫలితాన్ని గురువర్యులు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు ఒక చిన్న కథ, అదేంటి లేదండి, ఈ 5 వేలు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అంటే అని వీళ్ళిద్దరూ కూడా వాదించుకుంటూ ఉంటున్నారట. వీళ్ళందరూ కూడా సృష్టించిన బ్రహ్మగారి దగ్గరికి వెళ్దామని వీళ్ళు ఐదుగురు కూడా వెళ్ళారు బ్రహ్మగారి దగ్గరికి. ఏమిటయ్యా సమస్య? ఇగో 5 వేలు ఉన్నాయి, ఈ 5 వేలు కూడా నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పుకున్నా, మాకు ఈ సమస్య మీరు తీర్చాలి అని కోరారు. కోరైతే అయితే మొదట బొటన వేలు, నేను ఏదైనా శక్తిని అంతటినీ కూడా నా మీదే ఉంచి ఈ బలాన్ని చేకూర్చే శక్తి నాకే ఉంది అని బొటన వేలు చెప్పిందట. తర్వాత రెండవది చూపుడు వేలు ఉంది. చూపుడు వేలు నేను శాసిస్తాను, నేను చెప్పినట్టు కూడా జరగాలి, ఇది శాసిస్తుందట. ఇది మూడోది మధ్య వేలు ఏంటంటే ఈ మూడింటిని కూడా అనుసంధానం చేసే ఈ మూడు వేళ్లతోటి బొటన వేలు, మధ్య వేలు, ఈ మూడింటి వేళ్ళు కూడా మనకి శుభాన్ని చేకూర్చే శక్తి. అలాగే నాలుగో వేలు ఉంగరం వేలు. మనం ఏదైనా ఒక వస్తువు తయారు చేసుకున్నాం అనుకోండి, దాన్ని ఉంగరం వేలుతోనే స్టార్ట్ చేస్తాం, దీన్ని శుభాన్ని ఇస్తుంది. అలాగే ఈ నలుగురు కూడా వాళ్ళ వాళ్ళ తాలూకు వృత్తాంతాన్ని చెప్పారు. ఇంకా ఐదవది చిటికెన వేలు ఉంది. ఈ చిటికెన వేలు బ్రహ్మగారు అడిగాడు, నువ్వే నీ సమస్య ఏమిటని. నా సమస్య ఏం లేదు, వాళ్ళందరూ కూడా చెప్పారు కదా, నా సమస్య ఏం లేదన్నట. లేకపోతే మరి ఎందుకు వచ్చావు అని అడిగాడట. అయితే అప్పుడు చిటికెన వేలు అడిగిందట, ధర్మాన్ని నాలుగు సంబంధాలుగా నాలుగు దిక్కులందు నాలుగు వేదాలను ఎలాగైతే ఆవాహన చేశామో అలాగే ధర్మాన్ని తన ధర్మాన్ని సంరక్షణగా సంరక్షణ చేస్తే ఈ కలియుగంలో మానవుడు జయించననే దాన్ని ఏదీ లేదు. అలాంటి ఈ చిటి ఏదైనా మీరు పని చేయడానికి మనం 5 వేలుగా చెట్టు చేతితో నమస్కారం పెడతాం. దానికి ముందుండేవాడు ఎవరు? చిటికిన వేలు. వీళ్ళందరినీ కూడా ముందుండి నేను వెనకాల ముందు జరిపి నడిపించే వాడి శక్తి నాది కాబట్టి నాకు ఏ విధమైన సమస్య లేదు. ఇది నా అనుజ్ఞ, నమస్కారం చేసుకుంటున్నాను. ధర్మాన్ని నాలుగు పాదాలు జరిగించే శక్తి ఈ కలియుగంలో మానవులందరికీ కూడా కల్పించమని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ 5 వేళ్ళు తాలూకా చరిత్ర ఇది. జై
జై తల్లి. ఇందాక పంచమోధ్యాయం ముందు చెప్పుకున్నాం. హిమాచల కృతాస్త్రజ అని అక్కడ దేవతలందరూ వచ్చున్నారు, వాళ్ళు నమస్తస్య అని చెప్పారు. కైలాసగిరి రమ్య శంకర శివాలయం చెప్పుకున్నాం కదా. అప్పుడు అమ్మవారు చెప్పింది కూర్చుంది కదా, ధూమ్రలోచనుడు వాడు వచ్చాడు, దూత కింద వచ్చాడు. దూత కింద వస్తే ఆ ధూమ్రలోచనాన్ని చూడడంతోనే ఈ దేవతలందరూ కూడా యుద్ధాన్ని సిద్ధమయ్యాం మేము కూడా తేస్తామని చెప్పి వెళ్ళారు. అక్కడ చూస్తున్నారట, అమ్మవారిని చూశారట. అమ్మవారిని చూస్తే అమ్మవారి యొక్క సౌందర్యాన్ని సృష్టిలో ఎక్కడ చూడలేదు, ఎప్పుడు చూడలేదు. ఆ యొక్క సౌందర్యేశ్వరుల యొక్క సమస్త శక్తి వాళ్ళ దగ్గర ఉంది. ఆ సూర్యుడు వెళ్ళేమో ఆ త్వరలో పడుకున్నాడు. యోమే దర్పం విపోహతి యోమే ప్రతిబలోకే సమే భర్త భవిష్యతి అని చెప్పినది అమ్మ ఆ యొక్క దూతం. అంటే ఎవరైతే నాకన్నా బలవంతుడుంటాడో, ఎవరైతే నా కర్మాన్ని అనుస్తాడో, ఎవరైతే నాకన్నా బలవంతుడుంటారో, ఎవరైతే నా గర్వాన్ని ఇస్తారో, ఎవరైతే యుద్ధంలో నన్ను ఓడిస్తారో వాడేనయ్యా నా భర్తనని నేను ప్రతిజ్ఞ చేసుకున్నాము, నీ వాడినంత సమర్థుడు అనుకున్నాడా అంటే అప్పుడు చెప్పుకుంటూ చేశాడు. బంగారం ఉంది, అన్నీ మా వాడి దగ్గర ఉన్నాయి, నువ్వు ఏమీ చేయలేవు కాబట్టి నా మాట విను, మా యొక్క మహిషాసురుడి సమృద్ధిగా వచ్చేయి, ఎందుకు చెప్తానో అర్థం చేసుకో అన్నారు. అయితే అమ్మవారు చెప్పేటప్పటికి వెళ్ళి ఆ మహిషాసురుడు చెబితే తీసుకొచ్చేయమంటాడు. అప్పుడు అమ్మవారు సింహవాహనం మీద కూర్చుని ఇది దహనం అయిపోతుందో ఆ వచ్చేటువంటి వ్యక్తులు అలా దహనం అయిపోతూ ఉన్నారట. దగ్గర కూడా మేము వెళ్ళలేకపోయాము, ఆ వ్యవహారం ఏదో నువ్వే తేల్చుకో, మేమేమి పోతరం అశక్యం అని చెప్పేసి అని వెళ్ళి మహిషాసురుడికి చెప్తారు. మహిషాసురుడు కాలకేయ సామ్రాజ్యాన్ని యుద్ధానికి రమ్మంటాడు. రాక్షసుల్లోనే అతి భయంకరమైనటువంటి సామ్రాజ్యం కాలకేయుడు. కాలకేయ సుధాహ యుద్ధాహిత్యాదర్యాతు ఆత్మీయా త్వరితామమ అని చెప్తే అందరూ వస్తారు. వస్తే అప్పుడు ఈ యొక్క షష్ఠోధ్యాయంలో ధూమ్రలోచనుడని, 8వ అధ్యాయంలో రక్తబీజుడని, 9వ అధ్యాయంలో నిశుంభుడు శుంభుడని, తర్వాత దశమోధ్యాయంలో శుంభ నిశుంభులని అని వీరి సంహారం జరుగుతుంది. దాంట్లో మహిషాసురుడు రక్తబీజుడు చనిపోతారు. అమ్మవారు చివరిగా అమ్మవారికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్థహరే దేవి నారాయణి నమోస్తుతే అని 21 సార్లు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, ఇంద్రాది దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు ఎంతమంది అయితే అంతమంది కూడా ఈ యొక్క అమ్మవారికి పుష్పములతో పూజ చేస్తే ఈ యొక్క నారాయణ చెంది 12వ అధ్యాయం పూర్తయింది. కాబట్టి ఇప్పుడు షష్ఠోధ్యాయంలో వెళదాం. షష్ఠోధ్యాయంలో అమ్మవారి కొబ్బరి చెప్పులు మనం సమర్పణ చేస్తాం. అదేవిధంగా అమ్మవారికి 4 తాలూకాలు సిద్ధం చేసుకోవాలి. ఓం ఋషిర్వాద స్వాహ. ఓం దేరాజ్ఞాప్తదశేఖరదోహృణః స్వాహ. దృష్టాదాం ఉదవి ఇన్వినాత్రంస్తాం యుగాదోచే ప్రయాహితే మూలం యుగాదోచే ప్రయాహితే మూలం శుభ్రం జో స్వాహ. నచేత్ ప్రేత్యాద్య భవతి భర్తతారపేషతే అదో బలాన్ యామ్య శకేశా కర్ణాం స్వాహ. స్వాహ. కేశేశ్లాంశబద్ధాప సంశోధే ఉదాశేషాధే సర్వే రసరేవినాం స్వాహ. తస్యాం పదాయాం దృష్టాయాం సింహే నిర్మాతే శీఘ్రమాగమం భాగృహీత్వా దాంతాపయాం ఓం స్వాహ. ఓం వెనకాల మీ తమలపాకులు 4 వేసుకోండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాజీ సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాజీ నియతా ప్రణదస్తా సాంగాజీ సపరివారాజీ సవాహనాజీ సాయుధాజీ శత్రుగాజీ నాగవల్లేతరత్వయుతాం సముష్పాక్షైర్భ్యర్థారతం ఇమాం నారికేలఖండఫలం మహాహుతిం భోష్యామి నమః స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞి కీ జై, పరాదేవతకు జై, దుర్గా మాతా కీ జై. పైడి మాంబ. ఇప్పుడు స్వాహ.